ప్రస్తుతం మనతో పాటు నిరుద్యోగి నేత నవీన్ పట్నాయక్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలా రోజుల తర్వాత జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే అంశం తెర మీదకి వచ్చింది, ఎందుకు అనుకోవచ్చు?
అన్న, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అంశం ఎందుకు వచ్చిందంటే తెర మీదకి, నా పేరు నవీన్ పట్నాయక్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. మేము గత పదిహేను రోజుల క్రితం ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారిని కలవడం జరిగింది. సార్, మాకు ఎలాగో మీరు న్యాయం చేయలేకపోయారు, అధికారం రాగానే ఖచ్చితంగా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి మీరు అన్నారు. మీరు ఇచ్చిన మాట తప్పిపోయారు. మీరంటే సార్ ఒక్కడే కాదు, యావత్ మొత్తం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సార్ గారితో సహా. సో మేము ఇక వీళ్ళ మీద మాకు నమ్మకం లేని చెప్పేసి హైకోర్టులో కేసు కొట్టినా కూడా హైకోర్టులో కేసు అసలు బలంగా కొట్టేయాలి అన్న, వీళ్ళు చాలా లేట్గా వచ్చారని చెప్పేసి ఏదో సిల్లి సిల్లి రీజన్ కొట్టడం జరిగింది. అయినా కూడా మేము ధైర్యాన్ని కోల్పోకుండా సుప్రీంకోర్టులో పోవడం జరిగింది. ఆ కేసు ప్రాసెస్లో ఉంది. అయితే మళ్ళీ తెర మీదకి ఎందుకు వచ్చింది జియో నెంబర్ ఫార్టీ విషయం అంశం అంటే, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు మొన్న క్లియర్గా చెప్పడం జరిగింది, రాబోయే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో కూడా ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఒక్కటేసారి మాకు గుండెలు పలిగిపోయేటువంటి వార్త అది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఈ యొక్క జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది పెద్ద ఉరితాడని చెప్పేసి గత రెండు సంవత్సరాల నుంచి మేము మొత్తుకుంటూనే ఉన్నామన్న. అయినా కూడా ఏ మాత్రం వీళ్ళకి చలనం లేకుండా, మా మీద ఎలాంటి వాళ్ళ కనికరం లేకుండా మళ్ళీ మళ్ళీ పెడతామంటే ఈ ఉద్యోగాలు మరి ఎవరికి ఇవ్వాలని చెప్పేసి, అంటే ఎవరికి ఇవ్వడం కోసం మళ్ళీ మళ్ళీ పెడుతున్నారని చెప్పేసి మాకు ఇక్కడ అనుమానం వ్యక్తం వ్యక్తం అవుతున్నాయి. మరి గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకున్నట్టుగా ఈ ఉద్యోగాలన్నీ కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ పేరిట అమ్ముకుంటారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పుడు చాలామంది మొన్న శివరాం సార్ ఏమన్నారంటే, ప్రతిపక్షాల హోదాలో ఉన్నప్పుడు ఆ మహానుభావుడు అన్నాడు, మమ్మల్ని మేమందరం కూడా పది మంది ఆయన పక్కన ఉంటాం, మీరు ఇప్పటికి కూడా చూడొచ్చు, వీడియో యూట్యూబ్లో ఉంటాయి. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఇది ఒక విషం లాంటిది, ఇది ఒక ఉరితాడు లాంటిది అని చెప్పేసి ఆ మహానుభావుడు మాట్లాడాడు. మరి ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీకే అన్నీ కూడా పవర్స్ ఉన్నాయి, ఒక్క జియోని మీరు అనుకుంటే తీసేయలేరా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఆ జియో ఉంటే అన్న ఎవరు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పది ఇరవై మంది కాదు, లక్షల్లో అప్లై చేస్తారు. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ అంటే చాలామంది పది లక్షల పైచిలకు అప్లై చేస్తారు ఈ నోటిఫికేషన్స్కి. మరి ఇందులో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కనుక మళ్ళీ పెడుతున్నామని తెలిస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా అప్లై చేయరు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గరకు వచ్చి మూకుమ్మడిగా సెక్రటరీ ముట్టడి చేయడమో, ప్రతిభవన్ రావడమో, మీ ఇళ్ళలో కూడా వస్తారు. అవసరం ఉంటే మీరు ఎలక్షన్ హామీ ఇచ్చినందుకు, మీరు నెరవేర్చినందుకు ఖచ్చితంగా గల్లా పట్టేటువంటి అవకాశం వస్తుంది, ఖచ్చితంగా చెప్తున్నా. కాబట్టి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది విషపూరితమైనది, దీన్ని ఖచ్చితంగా మీరు అబాలిసి మొత్తం దీన్ని తీసేయాలి
జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల కలిగేటువంటి నష్టాలు ఏముంటాయి అభ్యర్థులకు?
అన్న. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ప్రధానంగా నష్టం ఏంటంటే కనుక అధిక మార్కులు సంపాదించినటువంటి అభ్యర్థికి ఉద్యోగం రాదు. ఎవరైతే లెస్ మార్కులు, తక్కువ మార్కుల అభ్యర్థికి జాబ్ వస్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లో సివిల్ ఏఆర్ అనేది ఆ పోస్టులు మొత్తం డిస్ట్రిక్ట్ వైజ్గా ఫిల్అప్ చేస్తారు. టీఎస్ఎస్పి, టీజీఎస్పీ అంటారు దాన్ని, దాన్ని మాత్రమే స్టేట్ వైడ్గా భర్తీ చేయాలి. ఎందుకంటే స్పెషల్ పోలీస్ అనమాట అవి. అంటే మనకి ఎక్కడైనా మన రాష్ట్రంలో ఏదైనా జాతరలు జరిగినా ఎక్కడైనా బందోబస్తులు పోవడం జరుగుతుంది.
ఆ అభ్యర్థి ఏం చేస్తారంటే జాబ్ వచ్చిన తర్వాత మొత్తం స్టేట్ వైడే డ్యూటీ ఉంటుంది, ఆ డిస్టిక్లో డ్యూటీ చేయరు. సో కాబట్టి ఆ విధంగా ఫ్యామిలీ వదిలేసి కూడా అంతా డ్యూటీ చేస్తారంటే అది ఒక టీజీఎస్పీ. సో ఇలాంటి టీజీఎస్పీ పోస్టులని ఎవరితో భర్తీ చేయాలంటే ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి ఈ నిరుద్యోగులలో టాప్ మార్క్స్ ఎవరైతే సాధిస్తారో ఆ ఆస్పిరెంట్కి ఆ జాబ్లు ఇస్తారు. సో కాబట్టి రెండు వేల పదహారులో కానీ మీరు చూసుకోవచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఏ విధంగా ఫిలప్ చేశారు, స్టేట్ వైడ్గానే ఫిలప్ చేశారు. మరి ఈ కొత్త నియామకం ఎందుకు చేస్తు ఎందుకు చేస్తున్నారు? దీనివల్ల మా డిస్టిక్లో కానీ ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాదు ఇవి మినహాయించి ఉన్నటువంటి మొత్తం జిల్లాలలో పోస్టులే రావు దీనివల్ల. ఎందుకంటే జనాభా పాపులేషన్ పరంగా మేము దీన్ని ఫిలప్ చేస్తున్నాం అంటున్నారు. మరి జనాభా పాపులేషన్ అంటే ఎక్కడ ఎక్కడ ఉంటారు? హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ అందరికీ కూడా ఉద్యోగాలు పోయే విధంగా వివి శ్రీనివాసరావు ప్లాన్ ఇది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, గత ముఖ్యమంత్రి కావచ్చు కానీ ఈ ముఖ్యమంత్రి కానీ, వీళ్ళకి మన తెలంగాణ బిడ్డలకి జాబులు రావద్దని చెప్పేసి ఉండదు కదా. మన బిడ్డలకి జాబ్ రావాలని ఉంటుంది వాళ్ళకి, వీళ్ళకి జాబులు రావద్దని చెప్పేసి వాళ్ళు మా మీద కక్ష సాధించారు కదా. మరి ఈ ప్లాన్ చేసేది ఎవరంటే ఈ వివి శ్రీనివాసరావు. ఇతను ఒక ఆంధ్ర వ్యక్తి, ఆంధ్ర అధికారి, ఇతను ఇప్పటికీ కొనసాగుతాడు. కాబట్టి ఇతన్ని ఫస్ట్ తొలగించాలి. ఇతన్ని తొలగిస్తేనే మా అందరికి కూడా తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. సో కాబట్టి ఇతన్ని ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నారు అంటే మన రాష్ట్రంలో లేరా నిష్ణాతులు, మన రాష్ట్రంలో తెలియగల వాళ్ళు లేరా అని చెప్పేసి నేను అడుగుతున్నా. సో ఇతన్ని తక్షణమే దిగించాలి. ఇతని వల్ల పది పది మంది నుంచి ఇంకా పైగా మా మిత్రులందరూ కూడా సూసైడ్ చేసుకోవడం జరిగిందన్న. సో కాబట్టి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది చాలా విష విషపూరితమైనది. ఇది నిజంగా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది మంచిదే అయితే అతను మాకు ఎప్పుడు చెప్పాలి? నోటిఫికేషన్ ఇచ్చే టైంలో చెప్పాలా వద్దా? కానీ చెప్పలేదు. టీశాట్లో ఇతను రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఒక టీశాట్లో ఇంటర్వ్యూకి వెళ్ళిండు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ మేడం అడిగింది, సార్ మీరు ఏమైనా మార్పులు చేస్తున్నారా ఈసారి అని చెప్పేసి. అడిగినప్పుడు ఈ మహానుభావుడు ఏమన్నాడంటే, ఏ మార్పులు చేస్తలేము, ఐదు ఈవెంట్స్ ఉండేది ఇప్పుడు మూడు ఈవెంట్స్ పెడుతున్నాము, ఇక మిగతా అంతా కూడా రిమైనింగ్ అంతా కూడా ప్రాసెస్ సేమ్ అని చెప్పిండు. రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా ఇచ్చారో ఇంకా సేమ్ అన్నాడు. మేము అందరం కూడా నిజమే అనుకున్నాం, ఎందుకంటే అతని మాటను గౌరవించాలి కదా, అతని మాటలో ట్రాన్స్పరెంట్ ఉంది అనుకున్నాం. కానీ పెద్ద దొంగ మాటలు మాట్లాడాడు. ఇతని మాటల్లో అసలు నిజం చెప్పాలంటే మొత్తం మోసం చేసిండు. ఆ ఫార్టీ సిక్స్ జీవో అనేది ఆ రోజున ఆ ఇంటర్వ్యూలో కూడా ఎక్కడ చెప్పలేదు. నోటిఫికేషన్ ఏమని ఇచ్చిండు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలని రెండు భాగాలుగా చేసిండు. ఒకటి సిడి వన్, సిడి టూ అని చెప్పేసి. అరే సిడి వన్ సి అంటే సిడి వన్లో కొన్ని ఉద్యోగాలు ఒక రెండు వేల ఐదు వందలు, సిడి టూలో ఒక రెండు వేల ఐదు వందలు, ఆ విధంగా ఫిల్అప్ చేస్తా అంటే కూడా అట్లా కూడా ఓకే అనుకున్నాం. ఎందుకంటే మొత్తం ఒకటి ఓవరాల్ కట్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో అదే విధంగా ఫిల్అప్ చేస్తున్నామని చెప్పేసి అంటే సరే పోనీలే, ఎందుకంటే ఇది కూడా స్టేట్ వైడ్గానే అను అనుకోవచ్చు అని చెప్పేసి మేము అప్లై చేసినామన్న. కానీ తీరా చూస్తే ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ అదే అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా మాకు అప్పటిదాకా కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఈ ఉద్యోగాలన్నీ కూడా స్టేట్ వైడ్గా కాకుండా డిస్ట్రిక్ట్ వైడ్గా ఫిల్అప్ చేస్తున్నామని ఎక్కడా తెలవలే. మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా పాపం అతని మొక్కలు అసలు అన్నని ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటకు వచ్చింది ఈ విషయం. ఈసారి ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఈ టీజీఎస్పీ జాబులు అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్గా ఇస్తున్నారట. మెరిట్ అభ్యర్థులకి, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి ఇది ఒక ఉరుతల లాంటిది, ఉద్యోగాలు ఎవరికి రావని చెప్పేసి ఆ అన్న ఇప్పుడు అన్నాడు. ఆ అన్న చెప్పినట్టుగానే జరిగింది. సో కాబట్టి ఈ జియో దొంగ జియో తెచ్చింది వివి శ్రీనివాసరావు, ఇతన్ని వెంటనే తీసేయాలి. ఇప్పటికే చాలామంది ఆత్మబలిదానాలు చేసుకున్నారు అతని వల్ల. సో కాబట్టి ఇప్పుడు మాకు న్యాయం చేయాలని చెప్పేసి నిజంగా ముఖ్యమంత్రి గారు అంటారు కదా, నాకు తెలివి లేకపోవచ్చు కానీ నాకు చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అన్నాడు కదా. సార్, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ మాటని మీరు నిజంగా మీరు నిరూపించుకోవాలనుకుంటే మా జియో నంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేయండి. రెండోది, రాబోయే నోటిఫికేషన్లో జియో నంబర్ ఫార్టీ సిక్స్ని మినహాయించేసేయండి. ఎందు నుంచి అంటే టీజీఎస్పీ పోస్ట్ నుంచి మినహాయించి మాకు స్టేట్ వైడ్గానే భర్తీ చేయండి. అప్పుడు మెరిట్ మార్క్స్ మెరిట్ మార్క్స్ సాధించిన అభ్యర్థికి న్యాయం జరుగుతుంది. అప్పుడే మీకు చిత్తశుద్ధి ఉందని మేము నమ్ముతాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఏదైతుందో దాన్ని రద్దు చేస్తామని గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చెప్పిండు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీరు అనేక సార్లు కూడా పోరాటం చేసిర్రు, ధర్నాలు చేసిర్రు, రాస్తారోకోలు చేసిర్రు, సచివాలయం కూడా ముట్టడి చేసిర్రు. కానీ రేవంత్ రెడ్డి ఎందుకు దీని మీద పటిష్టమైనటువంటి నిర్ణయం ఇప్పటికి కూడా తీసుకోలేకపోతున్నాడు?
అన్న, ఒకటి నాకు ఒక్కోసారి రేవంత్ రెడ్డి సార్ గారిని చూస్తే నాకు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కోసారి నేను ఏడుస్తా కూడా పాపం సార్ యొక్క పరిస్థితి చూస్తే. ఎందుకంటే మరి సార్కి తెలివి లేక మాట్లాడుతున్నాడో తెలియదు, అతనికి కింద ఉన్నటువంటి అధికారులు మరి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడో తెలియదు. ఎందుకంటే ఆంధ్ర వ్యక్తి వివి శ్రీనివాసరావు ఇచ్చేటువంటి ఈ యొక్క విషయం ఏంటంటే మొత్తం మిస్గైడ్ చేస్తున్నాడు. మన మన రేవంత్ రెడ్డి సార్ గారిని మొత్తం ఆయన మానిటర్ చేస్తున్నాడు. ఎందుకంటే సార్ ఇగో ఇట్లా చేస్తే ఈ విధంగా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మొత్తం రాంగ్ పోర్ట్రేట్ అవుతుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఆ గుంటనక్క మాటలు వినకండి. మీరు మాకు హామీ ఇచ్చారు. నేను రేవంత్ రెడ్డి సార్ గారి ఇంటికి నేను వెళ్ళినా, నాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు మా మిత్రులు వచ్చారనమాట. అధికారంలో వచ్చిన తర్వాత కూడా వెళ్ళినాం. మమ్మల్ని రేణుకా చౌదరి మేడం తీసుకెళ్ళింది పాపం. వెళ్ళి సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మీరు మాకు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చారు, మాకు ఇట్లా న్యాయం చేయండి అంటే ఏ ఒకటే మాట అన్నాడు అన్న, చాలా బాధ అనిపించింది. అప్పుడు మీరు ఎక్కడ పన్నారు అన్నాడు. మీరు ఎక్కడ పన్నారు అప్పుడు అన్నాడు. అంటే మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మీ కాడికి వచ్చినాం కదా, మీ కాడికి వస్తే మీరు మాకు న్యాయం చేస్తామంటారు కదా, మిమ్మల్ని గెలిపించినాము అంటే గెలిపించినందుకు మీరు మాకు మంచి బుద్ధి చెప్పారని చెప్పేసి అనుకున్నాము. ఇక అందుకోసమే దయచేసి మీరు మాకు మోసం చేశారు. ఇప్పుడు గత ప్రభుత్వం మోసం చేసిందంటే మీరు కూడా మోసం చేస్తున్నారు. మీలో ఏం చేంజెస్ లేవు. మీరు మాకేమైనా తెచ్చిపెట్టాలంటే ఏం లేదు. అటు రైతులు బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు, ఆటో వాళ్ళు బాధపడుతున్నారు.
అంటే మనం తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం.
నియామకాలు
నియామకాల్లో ఆంధ్ర వాళ్ళ పెత్తనం కొనసాగుతుందని మీరు చెప్తా ఉన్నారు, ఎట్లా చూస్తారు ఇది?
అన్న, దీన్ని నేను చాలా అంటే చాలా దారుణంగా నేను ఖండిస్తున్నా. నిరుద్యోగులందరి తరఫున నేను దీన్ని ఖండిస్తున్నా. ఎందుకంటే గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా ఒక్కొక్కటి మూడు కోట్లకు పైచిలకు డబ్బులతో అమ్ముడుపోయిందని చెప్పేసి ప్రచారం అవుతుంది. సో ఇలా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా అలా అమ్ముడుపోతున్నాయి అంటే ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి సలహాలు ఎవరు ఇయ్యరు మన తెలంగాణలో. పక్క రాష్ట్రంలో ఈ సలహాలు ఇస్తారు. ఈ మన ముఖ్యమంత్రి గారులకు కానీ మన మినిస్టర్ గారులకు కానీ ఈ ఇచ్చేటువంటి దొంగ ఈ దొంగ ఈ మోసపూరితమైనటువంటి సలహాలు ఇచ్చేది అది మన రక్తంలో, మన తెలంగాణ రక్తంలో ఉండదు. ఈ రక్తంలో మనం మన రక్తంలో అసలు ఉండనే ఉండదు. పక్క రాష్ట్రంలో మన దగ్గర ఉన్నటువంటి చైర్మన్గా కొనసాగుతున్నారు, ఇంకా మంచి మంచి స్థానాల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ అన్నీ కూడా ఈ మన మొత్తం వంచన చేసేటువంటి, మోసం చేసేటువంటి గుణాలు మొత్తం వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి వీళ్ళ ద్వారా మనోళ్ళు కూడా వాళ్ళలాగా తయారవుతున్నారు. కాబట్టి దయచేసి మనం దీన్ని ఖచ్చితంగా రా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా బగ్గుమంటున్నారు మీరు చేసే పనులకు. కాబట్టి కష్టపడి ఎవరైతే మార్కులు సాధిస్తారో ఆ అభ్యర్థికి న్యాయం జరిగితేనే చాలా బాగుంటుంది. లేకపోతే మీరు డబ్బులకు ఈ విధంగా కనుక కకృతిపడి ఉద్యోగాలు అమ్ముకుంటే ఈ రోజున మీరు ఎట్లా రోడ్డుకు వస్తున్నారో, ఇప్పుడు మీ మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ మొత్తం పోయింది. మీకు ఏమైనా గ్రాఫ్ ఉందా? కనీసం మీకు అసలు క్రెడిబిలిటీ అనేది ఉందా? ఎవరికి లేదు.
నేను నిర్వహించిన గ్రూప్ వన్ని మంచిగా ఎలాంటి అంశం లేకుండా, ఎలాంటి అంటే మామూలుగా ఎలాంటి సమస్య లేకుండా నిర్వహించిన అన్నారు. ఈరోజు ఏం జరిగింది? హైకోర్టు పెద్ద ముట్టికాయ వేసింది. సో కాబట్టి రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో కూడా మంచిగా పారదర్శకంగా నిర్వహించాలి. ప్రశ్న అంటే ప్రశ్నపత్రంలో కూడా తప్పులు రావద్దు. ఎందుకంటే ఇంత మంచి ఒక పెద్ద ఇంటలెక్చువల్ టీం పెడతారు అనమాట ఈ పేపర్ తయారు చేయడానికి. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? గడ్డి బీక్తున్నారు. వీళ్ళు నాకు అర్థం కాదు. రెండు వందల మార్కులు కరెక్ట్గా మీరు దాన్ని ఇవ్వకుండా అందులో ఇరవై ఇరవై మార్కులు ఇరవై ఐదు మార్కులు తప్పేస్తే ఆ కాంట్రవర్సీ క్వశ్చన్స్ వల్ల ఇవాళ మొత్తం కూడా మళ్ళీ హైకోర్టులకు సుప్రీంకోర్టుల చుట్టూ తిరుగుతుంది. ఆ నియామకాలు మొత్తం కూడా ఆలస్యం అవుతుంది. దీనివల్ల నిరుద్యోగి యొక్క బాధ అయింది. ఆర్థికంగా మానసికంగా ఎంత ఎంత అంటే ఎంత విలవిల్లాడుతున్నాం.
అంటే చాలామంది చెప్తా ఉన్నారు మా వయసు కూడా అయిపోతూ ఉంది, పరిమితి కూడా పెరిగిపోతూ ఉంది.
కాబట్టి
ఈ నేపథ్యంలో మాకు పటిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామని నిరుద్యోగులు కొంతమంది చెప్తా ఉన్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయంటారా?
ఎస్ అన్న, అబ్సల్యూట్లీ. ఇప్పుడు ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చింది నోటిఫికేషన్, ఇప్పటిదాకా లేదు. నోటిఫికేషన్ ఇవ్వక ముందుకే నేను డెబ్బై వేలు ఇచ్చినాను ఒక ఒకరు, నేను లక్ష ఉద్యోగాలు ఇచ్చినాను ఒకరు అంటున్నారు. కాబట్టి దయచేసి మీరు నోటిఫికేషన్ ఇచ్చేది లేదు, ఏం లేదు. గత నియామకాల పత్రాలు మీరు ఇచ్చి మా మేము ఇచ్చినామంటున్నారు. సో ఇది మాత్రం కొంచెం మీరు ఒక బుర్రతో ఆలోచన చేయండి. ముప్పై ఐదు సంవత్సరాలు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నిర్వహించడం వల్ల వాళ్ళకి అవకాశం ఇవ్వడం వల్ల పోయేదేం లేదు, మీకు ఆర్థిక భారం ఏం పడదు రాష్ట్రం మీద. సో కాబట్టి వాళ్ళు అవకాశం మాత్రమే కోరుకుంటున్నారు, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. వాళ్ళు అడిగే దాంట్లో మేము అడిగే దాంట్లో మాత్రం ఖచ్చితంగా న్యాయం ఉంది. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలు కనుక పెట్టకపోతే చాలామంది అభ్యర్థులు కూడా మళ్ళీ నిరసన వ్యక్తం చేస్తారు, చాలా హంగర్ స్ట్రైక్ కూడా చేసేటువంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు పెట్టాలి, అందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఎలిజిబిలిటీ మాత్రం అడుగుతున్నారు కానీ ఉద్యోగం ఇమ్మని అడగట్లే వాళ్ళు, జస్ట్ మాకు అప్లై చేసేటువంటి అవకాశం ఇమ్మని అడుగుతున్నారు. కాబట్టి అందులో తప్పేం లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ముప్పై సంవత్సరాలు పెట్టి న్యాయం చేయాలి. ఇరవై వేలతో భర్తీ జరగాలి, తొమ్మిది వేలు పదివేలు అంటే కూడా మేము ఊరుకోము. ఇరవై వేలు పైచీలకు రావాలి అండ్ ఈవెంట్స్లో మార్పులు జరగాలి. ఏజ్ ముప్పై సంవత్సరాలు పెట్టాలి. వివి శ్రీనివాసరావుని వెంటనే అన్నిటికంటే ముఖ్యంగా వివి శ్రీనివాసరావుని ఖచ్చితంగా అతను తొలగించాలి. అతను ఉంటే మాత్రం కనుక మేము అసలు ఎగ్జామ్కి అప్లై చేయము, అసలు ఆ నోటిఫికేషన్కి మేము అప్లై చేయము, ఎగ్జామ్ కూడా రాయము. తప్పకుండా అతన్ని మీరు తొలగించేసే ఈ యొక్క నియామకాలు జరపాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. Thank you అన్న.